నమస్తే, నేను ఆదిత్య. Youtuber Harsha Sai తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి దాదాపుగా రెండు కోట్లు తన దగ్గర నుంచి తీసుకున్నాడని టాలీవుడ్కి చెందినటువంటి నటి, తను బిగ్ బాస్ కంటెస్టెంట్ కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో హర్ష సాయి మీద కేసు పెట్టడం జరిగింది. మరి ఈ అంశానికి సంబంధించి కాస్త క్లుప్తంగా చూసినట్టయితే హర్ష సాయి మీద దాదాపుగా మూడు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. మరి తనది పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని, తనని అత్యాచారం చేశాడని, తనని అటాకింగ్ చేశాడంటూ ఇలా పలు సెక్షన్ల మీద ఆ నటి అయితే హర్ష సాయి మీద కేసు నమోదు చేయడం జరిగింది. మరి హర్ష సాయి గురించి గతంలో కూడా కొంతమంది కొన్ని ఆరోపణలు చేశారు. తను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాడంటూ కొన్ని ఆరోపణలు కూడా మనం చూసాం గతంలో. అలాగే తను కేవలం సోషల్ మీడియా అటెన్షన్ కోసం, ప్రజల దగ్గర నుంచి మన్ననలు పొందడం కోసం ఫేక్ వీడియోలు చేస్తుంటాడని, ప్రజలకి హెల్ప్ చేస్తుంటాడంటూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా తనని తను ప్రమోట్ చేసుకుంటూ ఫేక్ వీడియోలతో తనని తను ప్రమోట్ చేసుకుంటాడంటూ గతంలో కూడా కొన్ని వీడియోస్ అయితే బయటకు రావడం జరిగింది. ప్రస్తుతానికైతే హర్ష సాయి తనకున్నటువంటి ఫాలోయింగ్ని పెంచుకోవడం కోసం పాన్ ఇండియా లెవెల్లో ఒక సినిమా చేయబోతున్నాడంటూ ఒక వార్తలు కూడా మనం చూసాం. మరి ఇప్పుడైతే ప్రస్తుతానికి హర్ష సాయి మీద అయితే ఒక అమ్మాయి, టాలీవుడ్కి చెందినటువంటి ఒక నటి కేసు పెట్టడం జరిగింది. సో తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని, తన దగ్గర నుంచి దాదాపుగా రెండు కోట్ల వరకు డబ్బులు తీసుకున్నాడని, ఇప్పుడు ఆ డబ్బుల గురించి ఆ ప్ర ఆ ప్రస్తావన తీసుకొస్తే తనని కొడుతున్నాడని, లేకపోతే తనని ఇంకో అంశం ఏంటంటే తన దగ్గర ఉన్నటువంటి న్యూడ్ ఫోటోలు ఉన్నాయి, సో ఆ ఫోటోలతో నన్ను బెదిరిస్తున్నాడంటూ ఆ నటి అయితే ఇప్పుడు కేసు పెట్టడం జరిగింది. సో మరి దీని మీద పోలీసులు అయితే చాలా ముమ్మరంగానే దర్యాప్తులు చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే హర్ష సాయి మీద గతంలో కూడా కొన్ని ఆరోపణలు మనం చూసాం. బెట్టింగ్ యాప్స్ కానీ లేకపోతే సోషల్ మీడియా వేదికగా ప్రజలకి హెల్ప్ చేస్తున్నట్టు తీసినటువంటి కొన్ని ఫేక్ వీడియోలు అన్నట్టు కొన్ని వార్తలు అయితే మనం చూసాం. ఇక ప్రస్తుతానికైతే పోలీసు బృందాలుగా విడిపోయి దాదాపుగా మూడు ప్లేసెస్లో ఇప్పటికే వెతకడం జరిగింది హర్ష సాయి ఎక్కడున్నాడు ఏంటి అని. మరి హర్ష సాయితో పాటు వాళ్ళ నాన్న మీద కూడా ఈ నటి కేసు పెట్టినట్టయితే ఒక వార్త బలంగా వినిపిస్తుంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది అనేది ఇంకా స్పష్టత అయితే బయటకు రాలేదు. ప్రస్తుతానికైతే హర్ష సాయి అలాగే వాళ్ళ ఫాదర్ ఇద్దరు కూడా కనిపించకుండా పోయారు అంటూ మాత్రం ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఇక చూసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే హర్ష సాయి పాన్ ఇండియా లెవెల్లో అయితే ఒక సినిమా చేస్తున్నారు, అది మనందరికీ తెలిసిందే. మరి ఈ సినిమా అటెన్షన్ కోసం ఇలా చేస్తున్నారంటే ఒక వార్త వస్తుంది, లేదు ఇందులో వాస్తవం ఉందని మరికొన్ని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికైతే హర్ష సాయి ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో పోలీసులకి కనపడకుండా పరారీలో ఉన్నటువంటి హర్ష సాయి ఎట్టకేలకు ఒక వీడియోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రెండు కోట్లకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎట్ the same time నేను ఎవరి మీద ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడలేదు, నేను ఎవరిని రేప్ చేయలేదు అంటూ ఆయన ఒక వీడియో అయితే బయటపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది అంటే రానున్న రోజుల్లో నిజ నిజాలు ఏంటో బయటకు వస్తాయి, ఇప్పుడు ఎవరూ కూడా ఈ విషయాల్ని నమ్మొద్దు అంటూ హర్ష సాయి అయితే ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో మరి మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియా వేదికగా ఒకవైపు నుంచి ఆ నటి తనని మోసం చేశాడని, పెళ్లి చేసుకుంటాడని ప్రామిస్ చేసి ఆ పెళ్లి చేసుకుంటాడనే నేను తనకి నాకు సంబంధించినటువంటి మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ తనకు చాలా దగ్గరయ్యానని, అందుకే నేను రెండు కోట్లు ఇచ్చానని ఆ నటి చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు హర్ష సాయి మాత్రానికి ఇందులో ఎంతవరకు కూడా వాస్తవం లేదు, ఇవి హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవాలు అన్నట్టుగా తను కొట్టి పారేస్తూ ఉన్నారు. మరి ఇందులో వాస్తవాలు అవాస్తవాలు నిజ నిజాలు బయటకు తెలియాలి అని అంటే ఖచ్చితంగా పోలీసులు ఏదైతే ఈ అంశానికి సంబంధించి ఆ దర్యాప్తు కానీ ఏదైతే దీనికి సంబంధించినటువంటి ముమ్మరంగా ఏదైతే చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా బయటకు రావాలి అని అంటే పోలీసులు దీనిపై ఇంకాస్త గట్టిగా చర్యలు తీసుకొని దీని మీద ఇంకాస్త క్లుప్తంగా ఆ ఎంక్వైరీ చేసి నిజ నిజాలు బయటకు బయట పెడితే తప్పితే హర్ష సాయి వాస్తవమా లేకపోతే ఇప్పుడు ఎవరైతే మనం కేసు పెట్టినటువంటి ఆ నటి వాస్తవమా అనేది మనకు తెలియాలి అంటే ఖచ్చితంగా పోలీసులు దీని మీద ఇంకాస్త ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. మరి మొత్తానికైతే హర్ష సాయి వాదన ఈ విధంగా ఉంటే ఆ నటి వాదన ఆ విధంగా ఉంది. సో మరి రానున్న రోజుల్లో నిజ నిజాలు తెలియాలంటే ఖచ్చితంగా మనం కూడా ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. పోలీసుల దర్యాప్తులో వాస్తవాలు ఎంత అవాస్తవాలు ఎంత బయటపడే ఛాన్సెస్ ఉంది కాబట్టి. సో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.